AV NEWS కి స్వాగతం. వరంగల్ హన్మకొండ జిల్లాల పద్మ బ్రాహ్మణ పురోహిత సంఘ అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార ఉత్సవాలు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బ్రహ్మశ్రీ రుద్ర పాండురంగ శాస్త్రి మాట్లాడుతూ బుధవారం రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగిందని, ఈ కార్యక్రమంలో వరంగల్కు సంబంధించిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు మరియు హనుమకొండ జిల్లా ఉపా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ఈసీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. పద్మ బ్రాహ్మణులకు అన్ని విధాలుగా తోడుంటారని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తగా ఎన్నుకోబడిన వారందరూ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు రుద్ర పాండురంగ శాస్త్రి మరియు వరంగల్ జిల్లా అధ్యక్షుడు గజ్జల ఓంకారలింగ శాస్త్రి మరియు హన్మకొండ జిల్లా అధ్యక్షుడు మలిపెద్ది కృష్ణ శాస్త్రి పాల్గొన్నారు.
ఈరోజు వరంగల్ జిల్లా పద్మబ్రాహ్మణ పురోహిత సంఘం హన్మకొండ జిల్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి మూడు జిల్లాలకు వేదికగా ఈరోజు ఈ వేదిక ద్వారా అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పద్మబ్రాహ్మణ పురోహితులు, సిద్ధాంతులు, అర్చకులు, పురోహితులు, వాస్తు పండితులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి కార్యక్రమం నిర్వహించిన తర్వాత మరి ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి బాధ్యతలను, వాటాలను, కోరికలను కూడా సభాముఖంగా మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మేము చెప్పడం జరిగింది. ఈ ఈ మధ్యకాలంలో ధూపదీప నైవేద్యం సంబంధించినటువంటి ఒక స్కీమ్ సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ బయటికి రావడం జరిగింది. దీనికి సంబంధించి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆ యొక్క స్కీమ్లో మరి అందరూ అర్హులైనటువంటి అందరికీ కూడా తప్పకుండా మా రాష్ట్ర సంఘం తరఫున కృషి చేస్తూ, జిల్లా సంఘం తరఫున కృషి చేస్తూ వారందరినీ కూడా అర్హులైన వారందరికీ కూడా ఆ ధూపదీప నైవేద్య పథకం కింద వారిని దానిలోకి ఆ చేర్చడానికి ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వ సంబంధమైనటువంటి ఇంక ఏమైనా కూడా స్కీములు ఉన్నట్టయితే అర్చక పరీక్షలు కావచ్చు, మరి డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి అవకాశం ఉన్నటువంటి పేద బ్రాహ్మణోత్తములకు కూడా అవకాశం ఉంటే వారికి కూడా దీంట్లో మరి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. మరి అర్చక పరీక్షలకు సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేకమైనటువంటి శిబిరాలు ఏర్పాటు చేసి అది వాస్తు కానీ, సిద్ధాంతం కానీ, జ్యోతిష్యం కానీ, అర్చక కానీ, పురోహిత సంబంధమైనటువంటి అన్ని విషయంలో కూడా నిష్ణాతులైనటువంటి గురువుల చేత మరి ఈ యొక్క శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసి వారిని కూడా మునుముందు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రానున్న కాలంలో మరి ఈ పద్మ బ్రాహ్మణులకు ప్రత్యేకమైన శిక్షణ ద్వారా వారి మరే మరొక విధంగా రానున్న కాలంలో వారి పదవి కాలంలో మరి ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. జయ మార్కండేయ.
హనుమకొండ జిల్లా పద్మబ్రాహ్మణ జిల్లాను వేరుపరిచి అధ్యక్షులుగా నేను మలిపెద్ది కృష్ణశాస్త్రి గారిని ఎన్నికై మా యొక్క కార్యవర్గ సభ్యులతో మనవికి ఆశ్రయించిన ఫలితాలతో మా గురువుగారైన నిత్య నిర్మానంద యోగేశ్వర స్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వేదిక నిల వేదికను అలంకరించి మరియు పోరండ్ల ప్రభాకర్ గారు మన పద్మబ్రాహ్మణ పురోహిత సంఘానికి అనేక దేవాలయాలు కట్టించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మా గురువుగారైన నిత్య నిర్మాణానంద గారికి కూడా ఈ పుస్తక ఆవిష్కరణ గురించి వారికి అన్యదా అందరం పద్మబ్రాహ్మణులు కూడా వీటిని మనకు తెలిపే విధంగా రా ప్రచురణ చేశారు. కావున మనం వీటిని వినియోగించాలని చెప్పి తెలియజేస్తూ మా యొక్క కార్యవర్గ సభ్యులందరినీ పేరు పేరున వేడుకుంటూ ముఖ్య సలహాలుగా ఉండాలని చెప్పేసి అందరి మన్ననలు పొందాలని మన జిల్లాను తీర్చిదిద్దాలని చెప్పి నేను వేడుకగా తెలియపరుస్తున్నాను.